హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మీ అందరూ సపోర్టు చూస్తా అంటే మాకైతే మస్తు సంబరం అవుతుంది. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. అయితే మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ మంచిగా రన్ అవుతుంది మన ఛానల్లో. ఈ సిరీస్ని మంచిగా ఆదరిస్తున్నారు దోస్తులు. మన సిరీస్ చూసిన వెంటనే ఖచ్చితంగా లైక్ చేయుర్రి. ఇంకా రాను రాను మస్తు ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది స్టోరీ, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మేము కామెంట్స్లలో చూసాము, లతను దొరకిచ్చి పెళ్లి చేయండి, ఆ లతను దొర పెళ్లి చేసుకోవద్దు, అది ఇదని చాలా కామెంట్స్ వస్తున్నాయి. సో మీరు ఎవరైతే ఏమేమి అనుకుంటున్నారో, ఈ స్టోరీ ఎట్లుండబోతుందో మీరే చూడండి. ముందు ముందు వీడియోలను స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 79 అన్నమాట. అమ్మో దోస్తులు, మన సిరీస్ మంచిగా కంటిన్యూ అవుతున్నాయి. పార్ట్ 79 కాడికి వచ్చింది. ఇంకా ఇట్లనే చాలా ఎపిసోడ్స్ కావాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరందరూ మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి ఎపిసోడ్స్ మీ ముందుకు తీసుకొస్తాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైందమ్మా, ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు?
ఏం లేదు, మీరెవరు వచ్చి నన్ను అడుగుతున్నారు? మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, మా ఇంటికి ఎందుకు వచ్చిర్రు మీరు?
నేను నిన్ను రోజు చూస్తున్నా బాలా.
అవునా, నువ్వు నన్ను ఎప్పుడు చూస్తున్నావు? మీది ఎక్కడ ఇల్లు, ఏ ఊరు, ఇదే ఊరా?
అన్ని ఊర్లు నాయే.
అదేందన్నట్టు, అట్లా అంటే ఏమన్నట్టు?
అట్లా కాదు బాలా, నేను ఊర్లన్నీ తిరుక్కుంటా అత్తా.
అవునా, ఇప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చిర్రు మరి?
నేను తొవ్వ పొంటి పోతున్నా, ఎందుకో నువ్వు బాగా ఏడుతున్నావు, ఏమైంది అని అడగటానికి వచ్చినా.
ఇక ఉంటాయి కదా ఇంటింటికి సమస్యలు.
నీ సమస్య ఏందో నాకు చెప్పు బాలా, నేను తీర్చుతా.
నువ్వు నా సమస్య ఎందుకు తీర్చుతావు? ఎవ్వరూ తీర్చలేరు నా సమస్యని.
నువ్వు దేని గురించి బాధపడుతున్నావో నాకు అన్నీ తెలుసు. నేను జాతకాలు చూస్తా, ఎవరి తలరాతలో ఎట్లా జరుగుతుందో అన్నీ నాకు తెలుసు.
అబ్బో, నువ్వు భలే జోకులు ఎత్తున్నావు కదా.
అరే జోకులు ఎందుకు ఎత్త బాలా, నేను జోకులు కాదు, నీ గురించి అంతా నాకు తెలుసు. నువ్వెందు గురించి బాధపడుతున్నావో కూడా నాకు తెలుసు.
మంత్రగాడా ఏంది? అవన్నీ నాకేం చెప్పకు, ఇట్లాంటి వాళ్ళని మస్తు మంది చూసినా కానీ ఇక్కడ నుండి ఓ, నేనే రందిలున్నా.
<laughs> అయ్యో, అందరిని చూసే నువ్వు అట్లయితున్నావు. నన్ను ఒక్కసారి చూడు బాలా, నేను చెప్పేది మంచిగిను. నీకెన్ని బాధలున్నా కూడా పోతాయి. నువ్వు నీ భర్తను కోల్పోయినావు. అందరూ అనే మాటలకు ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు.
ఇవన్నీ నీకెట్లా తెలుసు?
నాకు తెలుసని చెప్పుతున్నా కదా. మంది మాటలకు బాగా బాధపడుతున్నావు నువ్వు. నీ భర్త లేడన్న బాధ కంటే నీకు మంది మాటలతోటే బాగా బాధ అవుతుంది. నీకిద్దరు పిల్లలున్నారు, ఎట్లా సాదాలి ఏం కథ అనేది టెన్షన్ కూడా బాగున్నది నీకు.
అయ్యో నాయనా, నువ్వెవలో గాని అన్నీ నా గురించి తెలిసినట్టే చెప్పుతున్నావు. ఇంట్లోకి పోదాం పో నాయనా.
ఇంట్లోకెందుకు బాలా, నేను వచ్చింది నీకోసమే వచ్చినా. ఆ శివయ్యే నన్ను ఇక్కడికి రప్పించిండు నీ దగ్గరికి. బాగా బాధలల్లున్నావు, ఏడుస్తున్నావని.
నిజమా?
అవును తల్లి, నేను చెప్పేది మంచి విను. నువ్వు జీవితంలా పైకొస్తావు. ఎవరెవరైతే నిన్ను అంటుర్రో వాళ్ళు నోరు మూసుకొని నీ దగ్గరికే వచ్చేటట్టు ఆ శివయ్య చేస్తాడు.
చూస్తే నా తండ్రి లెక్క ఉన్నావు, నాకు గింత మంచిగా చెప్పుతున్నావు. మీరన్నది నిజమే. నా భర్త చనిపోయిన బాధ కంటే మంది మాటలకే బాధ అవుతుంది. ఇష్టమున్నట్టు మాటలు అంటుర్రు, హేళన చేస్తున్నారు.
అస్సలు బాధపడబోకు. నీకు ముందు ముందు మంచి రోజులు రానున్నాయి. నిన్ను నువ్వే నమ్ముకొని నీ పని నువ్వు చేసుకో. ఆ పరమశివుడు నీకు అండగా ఉండి నీకు అష్టైశ్వర్యాలు కలిగిస్తాడు.
సరే బాపు.
ఎవరో ఏదో అంటుర్రని నువ్వు ఇట్లా ఏడ్చుకుంటా కూర్చుంటే కరెక్ట్ అయిన పద్ధతి కాదు. వాళ్ళందరినీ నోరు మూయించాలి అని అంటే నువ్వు కష్టపడాలి, నీది నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి.
ఎంత ధైర్యం తెచ్చుకొని ముందుకు నడిచినా కూడా జనాలు నన్ను వెనకకే లాగుతున్నారు. వాళ్ళ మాటలకు నాకు ఏడుపు తప్ప ఏం వస్తలేదు.
<laughs> బాధపడబోకు, నీకు మంచి రోజులు ముందున్నాయి. కష్టపడి పని చెయ్యి. నీ పొలంలోనే నీకు బంగారం పండుతుంది.
మీరు అంటున్నది నిజమేనా?
అవును తల్లి, నేను అబద్ధాలు ఎందుకు చెప్పుతా? అట్లా చెప్పబోను. ఏదో ఒక రోజు నువ్వు అందరి ముంగట రాని లెక్క నిల్చుంటావు. ఆ రోజు నీకు ముందున్నది. నేను చెప్పే మాటలు మంచిగా మదిలో పెట్టుకో. నీ పొలంని మించిన పని వేరే కాడ లేదు. నీ పొలం పనులు చేసుకో, అల్ల బంగారం పండుతుంది. నువ్వు పైకి ఎదుగుతావు, అందరి ముందు మంచిగా ఉంటావు.
సరే బాపు, ఇవన్నీ మంచి ముచ్చట్లు చెప్పినావు. మా ఇంట్లోకి పోదాంపా బాపు, కొన్ని మంచి నీళ్ళు తాగుదువు.
నాకు నీళ్ళేమద్దు, నేను వెళ్ళాల్సింది ఇంకా బాగా దూరం ఉన్నది. నేను వెళ్తున్నా.
సరే బాపు, ఎవరో నువ్వు గాని నాకు ఇంత మంచి ముచ్చట్లు చెప్పుతున్నావు.
చెప్పిన కదా, నువ్వు ఎవరినైతే నమ్ముకున్నావో ఆ పరమశివుడే నన్ను పంపించిండు అనుకోని ధైర్యంగా ఉండు.
ఆ, సరే బాపు.
వెళ్ళొస్తా.
ఆ, సరే సరే. పాపం ఎవరో గాని గింత మంచి ముచ్చట్లు చెప్పిర్రు. పొలాన్నే నమ్ముకొని బతుకు, పొలంలోనే బంగారం పండుతుంది అని అంటుండు. చూద్దాం, అంతా శివయ్య లీలా. కష్టపడి పనిచేసినాక ఫలితం రాకుండా ఉంటుందా? ఎవరెన్నన్ను అనుకొని ధైర్యంగా ఉండి నేను ముందుకు సాగిపోవాలి. ఎవరితోటి నాకేం పని లేదు, ఎవరు నాకేం బుక్కడు బువ్వ పెడతలేరు. వాళ్ళు అన్న మాటలకు నేను రివర్స్ అయితేనే వాళ్ళు ఇంకోసారి నోరు మూసుకుంటారు. అబ్బా అబ్బా, ఏందిది? ఒకటే కడుపు నొప్పి, ఒకటే దొడ్డికి పెట్టుడు పెడతాంది. ఎంత తక్కువై పాడైతలేదు. కడుపు అంతా విసుకుతాంది కదా. ఓ అవ్వో, నేను ఉంటానా సత్తనా?
ఏమైందిరామా?
అబ్బా, నాకు బాగా కడుపు నొత్తాందండి. మోషన్స్ అయ్యేటి అవుతున్నాయి, అస్సలు తక్కువ అయితలేదు.
అయ్యో అవునా, గట్లెందుకు మరి? టాబ్లెట్స్ ఉండే కదా, వేసుకోకపోయినవే?
వేసుకున్నానయ్యా, వేసుకున్నా కూడా తక్కువ అయితలేదు. రామా, నాకేంది గోస, మళ్ళొచ్చి పాడైతాంది.
అయ్యో, ఇదేంది గట్లు ఉరుకుతుంది పాపం. ఏమోలే, అన్నం తిని పడుకుందాం ఇక, చీకటైతాంది, నిద్రొత్తాంది.
అబ్బా అబ్బా అబ్బా, ఏం నొప్పిరా బాబు, ఏం దొడ్డి పెట్టి పాడైతాంది. నీళ్ళకు నీళ్ళే పోతాన్నా, ఎవడన్నా పట్టిండా ఏంది నన్ను?
<laughs> నా భార్యను అనరాని మాటలన్నావు. నా భార్య ఏం చెయ్యని దాన్ని ఇష్టమున్నట్టు అన్నావు కదా. ఇప్పుడు ఆటాడిత్త నిన్ను. ఇంకోసారి నా భార్య జోలికి పోకుండా కావాలి నువ్వు.
నాకు ఇంత అవస్థ అయితా అంటే ఏం ఎరగనట్టు మంచిగా అన్నాడు. ఓ రామా, కడపంతా విసుకుతాంది. దేవుడా, నాకు తక్కువ కావాలి. అబ్బా బాంచను.
<laughs>
అబ్బో, మళ్ళొచ్చి పాడైతాంది కదా. ఓ రామా.
ఉరుకు ఉరుకు ఉరికిపిస్తా నిన్ను. నా భార్య నువ్వన్న మాటలకు కుమిలి కుమిలి చచ్చిపోతుంది. నువ్వు ఈ దెబ్బతో మారాలే. నిన్నిట్ల కాదు, ఇంకా భయపట్టిస్తా.
అబ్బా, ఎందుకు ఇంతగానో నాకు కడుపు నొస్తాంది? ఎవడన్నా పట్టిండా ఏంది నన్ను? మా ముసల్దో మా ముసలోడో, వాళ్ళ దినాలు గాను వాళ్ళకి రేపు ఇంత ఏదన్నా పెడతా, మీరైతే వనే కానీ తక్కువ కానియుర్రి. ఈ మధ్య బాగా రోజులైతాంది పెట్టక. రేపు ఇంత కూర తెచ్చి కళ్ళు తెచ్చి మొక్కుతా గాని తక్కువ కానియుర్రి. పంట అంటేనేమో వండనిత్తలేరు, గింత గోస ఉచ్చుకోబడితిరి. అబ్బా, నేనేం పాపం చేసినా? కడుపు నొప్పి విపరీతంగా నొస్తాంది. అబ్బా, వశపడతలేదు. ఇప్పటికో 20-30 సార్లు పోయినా కడుపంతా విసుకుతుంది. ఇంకా కూడా ఇంట్లో పోదామన్నా కూడా మళ్ళేడత్తదో ఏం కథనో. అబ్బా.
<laughs> వస్తాను ఆగు. <laughs> నిన్ను వీడని నీడను నేనే.
ఆ, ఇదేంది, ఏమో సప్పుడత్తది, ఎవరు లేరు కదా. ఓరబ్బో, ఇదేం సప్పుడుర్రా? నాకేమో మళ్ళొచ్చి పాడైతాంది, ఏమో సప్పుడైతాంది. ఏం సప్పుడైనా మంచిదే, మళ్ళ పోయత్తా.
<laughs> రా రా, నీకు ఇలా రాత్రంతా రభసే ఉన్నది. నా భార్యను ఏడిపిస్తావా? అన్ని అనరాని మాటలని, ఆ?
ఇయ్యాల తక్కువయ్యేటట్టు లేదిగా. ఈయన్నే మంచం వేసుకొని పడుకుంటా. వచ్చినప్పుడు ఇటే పోవచ్చు కదా.
జంబా రే జంబా.
ఆ, ఇదేంది? వామ్మో, దయ్యం! ఓ, ఇది ఎక్కడిది నా ఎంబడబడ్డది? రామా దేవుడా!
నిన్ను మింగేస్తా.
ఓ రామా, నేను ఏమనలేదు నిన్ను.
నిన్ను చంపేస్తా ఇక నేను.
అబ్బో, ఈ దయ్యం పాడుగాను. ఏమండి, ఏమండి, ఇక రండి.
ఎవ్వర్రారు ఇయ్యాల నీకు. నిన్ను చంపి తినడమే నా పని.
అరే, ఇది ఎక్కడిది? నన్ను ఓనిత్తలేదు.
వేడికెళ్తే ఆడికొస్తా.
నన్ను వదిలిపెట్టు.
వదిలేదే లేదిగా, వస్తున్నా. <laughs> దెబ్బకే ఉరికింది. ఇట్లనే చేస్తా. నా భార్య జోలికి నువ్వు వస్తావా?
ఓ మొద్దు బాడుకోవు.
ఏం పుట్టిందే, నన్ను తిడతావు సక్క వండక?
నీ పండుడు మునుగా బర్రెవన్నట్టు నువ్వంటానవా?
ఈ రాత్రి పండకపోతే ఏం చేస్తారే మెంటల్ దానా?
అరే, నాకేమో కడుపంతా విసుకుంటా దొడ్డికి పెడతాంది. ఆడ బయట దయ్యం ఉన్నదయ్యా, దయ్యం, దయ్యం, నన్నెటు ఓనిత్తలేదు, నా ఎంబడబడ్డది.
దయ్యం ఎడవన్నదే దయ్యం? అంతా నీ భ్రమ, నీకు ఈ మధ్యలో బాగా పిచ్చిలేసింది కానీ.
ఓ మెంటలోడా, నిజం నేనెందుకు చెప్పుతా దయ్యం ఉందని? అదంతా తెల్లగా ఎట్లనో ఉన్నది, నా మీదకే వత్తాంది. ఇటు ఉరుకుతే ఇటు వత్తాంది, అటు ఉరుకుతే అటు పోతాంది.
ఏ పిచ్చిదానా, అంత నీ భ్రమగాని సప్పుడేక వండుకో.
పండుడు ఎక్కడిది? నాకు దొడ్డికెట్టి పాడైతుంది అంటే పండుడు అంటున్నావు. అబ్బా, నువ్వు కూడా వండకయ్యా, నాకంత కడుపు విసుకుతాంది, మళ్ళీ వచ్చినట్టు అవుతుంది. రావా సోపతికి, నాకు భయం అవుతుంది.
దొడ్డికి ఎందుకు పెడతాందే నీకు? గోళీలు కూడా మింగినావు కదా.
ఏమోనయ్యా, నన్నెవరో పట్టినట్టున్నారు, దయ్యమో భూతమో అన్నట్టు నన్నెవరో పట్టినట్టున్నారయ్యా.
సరే సరే, నర్సక్క అల్లు పడుతుంది కదా, రేపు పొద్దుగాల పోయి అల్లు పట్టించుకుందువు తీ. ఇంకోసారి నా భార్య జోలికి రాకుండా కావాలి బిడ్డ నువ్వు.
ఏమోనయ్యా, తెల్లార వరకు బతుకుతానా? అబ్బా, ఘోరమైతుంది, ఘోరంగా నొత్తాంది కడుపు.
కడుపు నొత్తే చచ్చినోళ్ళు ఉన్నారా అనే ఎవరన్నా?
ఏమో అయ్యా, నాకు అట్లనే నొత్తాంది.
సరే సరే గాని గా నిమ్మకాయ మీదికే తిప్పి అటు వారేసుకొని పందురా. ఏడ్నో బాగానే భయపడ్డట్టున్నావు. రేపు పొద్దుగాల పందిరినాక పోయి నర్సక్క దగ్గర అల్లు పట్టించుకొచ్చుకో, అల్లు పడుతుంది కదా.
ఏమోనయ్యా, నాకేంది ఎన్నెల్లేంది గిట్ల కాబట్టే. బాగా నొత్తాంది కడుపు పాడుగాను.
ఒకరిని గోస ఉచ్చుకుంటే గిట్లనే అవుతుంది గాని.
ఓ దద్దమ్మ, గడ్డ తిరిగి ఏం గులుగుతున్నావు?
ఏ నేనేం గులుగుతున్నా గాని, ఓ నిమ్మకాయ తిప్పాటు వారెత్తపా.
రావయ్యా, అట్లనైనా తక్కువైతుందేమో.
నిన్న రాజుగాన్ని ఇంటికి రమ్మన్నానయ్యా, రానే రాలేదు పోరడు.
ఎందుకే, ఏమిటికి?
ఏం లేదు, నిన్న మళ్ళీ వచ్చిపోయిండు కాదయ్యా గదొరా.
ఏందట, మళ్ళెందుకు వచ్చిండు?
ఏమైంది అడిగిర్రా లతను, ఏమన్నది? నాకు మనసున పడతలేదు, నిద్ర పడతలేదు, తింటే తిండి తిన బుద్ధి అయితలేదు. అడిగిర్రా నర్సక్క, మీ బాంచను మీ కాలు మొక్కుతా అడిగిరార్రి అని అన్నాడు. అంటే మేం పోలేదయ్యా, ఇక పోతాం తీ, రేపు పోయి అడగత్తాం తీ అని అన్నా.
మరి లతతోటి పోయి మాట్లాడి రాకపోయినవే?
అయ్యో, నేను ఒక్కదాన్నే పోవల్లా, నువ్వు రావా ఏంది?
నాకు పొలం కాడ బొచ్చడు పనులున్నాయి, నేను పొలం కాడికి పోవాలి. ఏ భయం అవుతుందా ఏంది నీకు? ఏమైతుంది? ఒక్కదానికి పోయి మాట్లాడు, ఆమె ఏమంటదో. గిట్ల దొరచ్చిండు, గిట్ల అన్నాడు లత, మరి ఏంది అని అడుగరాదు, ఆమె ఏమంటదో.
అంతేనా? అటు చేసి ఇటు చేసి నన్ను ఒక్కదాన్నే పంపిస్తావన్నమాట.
అరే నాకు పనున్నదే, లేకపోతే రాకపోదునా?
సరే సరే తీ.
ఓ నర్సక్క, ఉన్నావా?
అగో గిరామె ఎందుకు వచ్చింది? ఉన్నా ఉన్నా దాయే పొల్లా. ఏమైందే పొల్లా, మోకమంతా గుంజుకొచ్చింది? అయ్యో, జ్వరం గిట్ల వచ్చిందా ఏంది?
ఏ జ్వరం లేదు, ఏం లేదు నర్సక్క. ఓ నిన్నడుసుంది కడుపు నొప్పి, దొడ్డి పెట్టుడు, రాత్రంత ఇదే పనైంది. గోళీలు వేసినా కూడా తక్కువ కాలేదు నర్సక్క.
అయ్యో పొల్లా, ఎందుకన్నట్టు మరట్లా?
ఏమో నర్సక్క, ఎవరన్నా పట్టిర్రా ఏంది? అంత రాత్రి ఏదో తెల్లగా కనిపించుడు, నా ఎంబడ పడ్డట్టవుడు, అంత పిచ్చి లేచింది.
అవునా, ఏదో గాలి తాకినట్టున్నది నీకు గాని, ఇప్పుడు తక్కువైందా మరి?
మన్ను తక్కువైంది, ఏడ తక్కువైందే? అబ్బా అబ్బా అబ్బా, నాకు నిల్సుందామంటే కూడా ఓపిక లేదు.
అయ్యో, ఇగ రా, ఇగ రా, ఈడ కూసుందురా.
ఇక నువ్వు అల్లు పడతావేమోనని వచ్చిన నర్సక్క.
అబ్బా, నా జన్మల ఇట్లా కాలేదు నర్సక్క, ఇదే మొదటిసారి పానాలు పోయి వచ్చినట్టు అయింది. అబ్బా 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 అబ్బా, ఏం దొడ్డికి పెట్టుడు, ఏం కడుపు నొప్పి, ఇప్పుడు కూడా అదే పని అవుతుంది.
అయ్యో భలే పో.
అబ్బా నర్సక్క, జరా అల్లు పట్టవా?
పడత తీయే. ఏమరి రాజు రాలేదేంది?
ఇక రాజు ఇంటికాడ అదో పని ఇదో పని చదురుతాండు నర్సక్క, నేనేం పని చేయలేదు. నాకు కాళ్ళన్నీ గుంజుకపోయి పాడైతాయి, పొయ్యి పొయ్యి రాత్రంతా గింత నిద్ర లేదు.
సరే సరే తీ, అల్లు పడత తీ. కూసో, పట్టేది తీసుకొత్తా.
ఏదన్నా గాలి తాకితేనే గట్ల అవుతుంది.
అవ్వ అవ్వ, మా ముసలోళ్ళైతే గింత ఎప్పుడు వేయలేదు. మరి మా ముసలోళ్ళే కావచ్చని మొక్కినా కూడా తక్కువ లేదు.
అవునా నరసవ్వ, అల్లు పడితే పాటేనాయే, ఈ అల్లుల తెలుస్తుంది తియ్యి.
అబ్బా జర నర్సక్క మంచిగా మొక్కి పట్టు.
నేను అల్లు పట్టిందంటే తిరిగే ఉండదే, ఆగాగు.
దా దా కూసోర్రి.
ఏమైందే అల్లు పడుతున్నావు రమకు?
రమకు బాగా రాత్రిసుంది దొడ్డికెడతాందట, కడుపు నొత్తందట.
పట్టు పట్టు.
అయితే ఈ పొల్లకు బాగా నిన్నర్సుంది కడుపు నొప్పి, దొడ్డికెట్టుడట. మరి ఏదన్నా దేవుళ్ళ? దేవుళ్ళైతేనేమో అటు తిరుగు, లేకపోతే నా దిక్కే ఉండు.
దీనికి దేవుళ్ళు పడతారే?
అయ్యో మల్లక్క, ఫస్ట్ దేవుళ్ళని కలుసుకోవాలి కదా. అవునే రామా, మీ ముసలోళ్ళు గిట్ల పట్టిర్రా ఎప్పుడన్నా?
పట్టిర్రు. మరి వాళ్ళు గిట్లనా అడుగు నర్సక్క.
మరి రమకు శాంతవన అయ్యింది. శాంతవనైతే అటు తిరుగు, లేకపోతే నా దిక్కే ఉండు.
అవో తిరుగుతలే కదా, మరి మా ముసలోడు అయ్యింది?
మరి ముసలోడా ఏంది? గంతగనం కోస ఉచ్చుకున్నారు పొల్లను. మీరైతేనేమో అటు తిరుగు, లేకపోతే ఇటే ఉండని.
ఈగెవ్వలు మరి?
గా కట్టకింది పోషడు అయ్యింది, ఊకే ఇల్లు అటే నడతరు. మరి కట్టకింది పోషడు అయితేనేమో ఇటే ఉండు, కాకపోతే అటు తిరుగు.
అయ్యో, ఆయన కూడా కాదట కదా. ఇగెవలున్నారు మరి?
మరి ఏదన్నా గాల, బయట గాల అయ్యింది. ఎవరన్నా ఇట్లా విప్పేసుకుంటే పోరు మీదకి పడవచ్చు. ఆ గంతే కావచ్చు, గాలి కావచ్చు. గాలి అయితేనేమో ఇటే ఉండు, లేకపోతే నా దిక్కు తిరుగు.
ఓర్ని అవ్వ, గాలి కూడా కాదు.
నాకు తెలిసి లింగన్న గిట్ల కావచ్చు మరి.
గాలింగన్న గిదినికి ఎందుకు పడతాడే?
ఏమో, మొన్న లతను బాగా తిట్టింది కదా, మరి అందుకు గిట్ల కావచ్చు. ఓసారైతే పట్టలేవు నర్సవ్వ పేరు పెట్టి.
అవునే రామా, పట్టల్లా?
ఆ పట్టు పట్టు.
లింగన్న కావచ్చు. మొన్న లతను ఇది కోపం చేసిందని ఆయన గిట్ల కావచ్చు గాని లింగన్న అయితేనేమో అటు తిరుగు, లేకపోతే నా దిక్కే ఉండు.
అబ్బో, జల్ది తిరిగిందేమే, లింగన్ననే ఉన్నట్టున్నాడు. అబ్బో అబ్బో, భలే పట్టినవు పో. ఏమో నేను అంత పెద్ద నేరం చేసినట్టు, నీ భార్య చేసిన కథలకు నేనన్నా అన్నందుకు నన్ను రాత్రిసుంది గోస ఉచ్చుకొని నా ఎంబడ దయ్యమై తిరిగినావు నువ్వు.
ఓ పొల్లా, కోపానికి రాకు, ఇంకెక్కువ చేస్తాడు మరి.
ఏంది, భలే ఉన్నారు పో జనాలు. ఇది మళ్ళోసారి అనే నర్సి.
లింగన్ననే, లింగన్న అయ్యేపటికే రమను పట్టిండు. లింగన్న అయ్యుంటే నా దిక్కు తిరుగు, లేకపోతే అటే ఉండు.
ఆగో, అదేంది, లింగన్ననే గాని.
మరి నాకు తక్కువ కావాలి, ఓ గుడ్డు తిప్పి అటు వారెత్తా.
ఓ గుడ్డు తిప్పి మీ ఇంటికెళ్ళి వారెత్తదట. తక్కువ అవుతది ఏమో అంటే అటు తిరుగు, ఆ తక్కువ కాదంటే నా దిక్కే ఉండు.
అబ్బో, తిరుగుతలేదు కదా, గుడ్డు మెచ్చడా ఏంది? మొన్న మొన్ననే చచ్చి భలే పట్టిండు నన్ను గాని, ఇంత కూర తెచ్చి మొక్కుతతి కళ్ళు పోసి.
లింగన్న, కూర తెచ్చి కళ్ళు పోసి మొక్కుతదట. పొల్లకు తక్కువ కావాలి, తక్కువ అవుతుందా? తక్కువ అవుతుందంటేనేమో అటు దిక్కు తిరుగు, తక్కువ కాదంటేనేమో నా దిక్కే ఉండు.
ఇదేంది, కూర కళ్ళన్నా కూడా తిరుగుతలేడు కదా, ఆయనకు ఏం కావాలి మరి?
ఇంకేం మొక్కుడు నర్సక్క, కడపంత ఇంకా బాగా విసుకుతాంది ఇప్పటిదిప్పుడే. అలా అతను అన్నది తప్పైంది, ఇంకోసారి అనాని అనే. అదేందన్నట్టు నా మొగంతో అది మాట్లాడితే నేను దాన్ని తిట్టినా, ఏమన్నా అట్టిగా తిట్టినా? మీరు భలే ఉన్నారు. కరెక్టే గాని ఆయనే నీ ఎంబడ దయ్యమై పట్టే, మరి అట్లనే చూసుకుంటుంటే చచ్చిపోతావే పోరి. మరి అడుగు ఒక ముచ్చట, తప్పైంది ఇంకోసారి ఏమన్నా అంటే తిరుగుతాడా, ఒప్పుకుంటాడా, తక్కువైతుందా అని.
అడుగుదాం ఆగే రమ. ఆవు లింగన్న, నీ భార్య లతను రమ తిట్టినందుకు రమను గోస ఉచ్చుకున్నావా? ఇంకోసారి ఏమనదిగా, ఆమె జోలికి ఈమె పోదు, ఈమె జోలికి ఆమె పోదు. ఆ సరేనా? మరి తక్కువ కావాలి, తక్కువ అవుతుందంటేనేమో అటు తిరుగు, లేదు ఇట్లనే ఉంటది అని అంటేనేమో నా దిక్కే ఉండు.
అగో చూసినావే ఎట్లా తిరిగిందో.
అబ్బో, చచ్చిపోయిండు గాని ఇంకా పానం లత మీదనే ఉన్నది. పోరి, అట్టిగా తిడితీవి మొన్న, అందుకే నిన్ను గంత గోస ఉచ్చుకున్నాడే.
అట్టిగేం తిట్టలేదు తియ్యి. ఇప్పుడు తక్కువ అవుతుందని వచ్చిండా?
ఆ, తక్కువ అవుతుందని వచ్చిండు. మంచిగా మొక్కు, ఇంకోసారి ఆమె జోలికి నేను పోనని.
నేను దాని జోలికి ఎందుకు పోతా ఇక? ఆ, ఇక నా మొగనికి చెప్పినా దానికి కూడా చెప్పినా మాట్లాడకని. అది మళ్ళా మాట్లాడితే దాని సంగతి చూడనా నేను?
సరే సరే తీ, పెయ్యి కడుక్కొని తానం చేసి బుక్కడంతనైతే తినిపోయే ఇక మంచిగా మొక్కి.
సరే నర్సక్క, పొయ్యత్తా.
ఆ, పో పో.
ఆగ చూసినావే, భలే పట్టిండు లింగన్న పో.
మరిగా పాపం లతను ఎన్ని మాటలు అన్నది ఇది. ఇక రాత్రి అంతా దీనికి సుక్కలు చూపించినట్టున్నాడు.
అబ్బో, లింగన్న ఆత్మ ఇంకా వాళ్ళ చుట్టే తిరుగుతాందే.
వాళ్ళ చుట్టూ తిరగపోతే ఎటు పోతుందయ్యా?
అయ్యో, నాకు ముచ్చటకు పట్టకపోతివి నరసవ్వ, టక్కన్నే గుసబెడితివి.
నీకేం పుట్టిందని?
ఏ నాకెందుకో తిన్నదంతా అరుగుతలేదు, కడుపులా పెట్టబెట్టినట్టే ఉంటాంది.
ఇంత తక్కువ తినాలే, తక్కువ తింటే అరుగుతుంది కానీ ఓ యాభై గంటకోసారి తిన్నట్టు తింటే అది ఎటు పోతుంది అల్లనే ఉండకపోతే?
అయ్యో వల్లక్క ఆగలేవు.
మరి ఇక ఎప్పటికి తినుకుంటూనే ఉంటాడే తాపకోటి. తిన్నది అరుగుతలేదనట అల్లు పట్టు అని అంటాడు. ఇక చూడు మొగోడు.
అయితే అయితే ఈ పాపం ఇక వయసుకు వచ్చిండు, ఇక ఇప్పుడు తినకపోతే ఏం చేస్తారు గాని.
ఏమైందే, అల్లు పట్టిందా?
ఆ పట్టింది.
అంటే ఏమన్నట్టే ఏమనొచ్చిందే?
ఇంగన్నా నచ్చింది.
అయ్యో, గైనెందుకు నీకు పట్టిండే?
అబ్బా అబ్బా, ఏం కడుపు నొప్పి లేపిండు రాత్రంతా, నాకు పిచ్చి లేపిండు. అటు దొడ్డి కురుకుడు, ఇటు ఏందో తెల్లగచ్చి భయపట్టించినట్టు చేసిండు. అవ్వా కొద్ది భయమై పాడు కాలేదు. ఆ.
అవునా, మరి ఇంతేదన్నా దేవల్ల ఏం పెట్టి మొక్కుతే మెచ్చుతా అన్నాడు?
ఏం పెట్టు లేదు మన్ను లేదయ్యా అని పెళ్ళాన్ని నేను తిట్టినా కదా, తిట్టినావని నన్ను పట్టిండట. ఇంకోసారి ఆమె జోలి కోను అని అంటే సప్పుడేకున్నాడు, తక్కువైందిగా మొక్కినాక.
అయ్యో అంతేనా? ఆ రోజు అద్దె అంటే విన్నావా మరి?
నవ్వుతున్నావా నల్లి కుట్లోడా? నీకు సంబరమేనా, మంచిగా అయింది కావచ్చు అని అనుకుంటున్నావు కావచ్చు కదా మనసులో నువ్వు.
నేనెందుకు అనుకుంటానే. సరే సరే గాని స్నానం చేసి వంట అయిపోనాడు, నేను పొలం కాడికి వేయత్తా, ఆకలి బాగా అవుతుంది నాకు.
చేతది వాన్ దినాలి అయ్యా, వాడు చచ్చిండు గాని అబ్బా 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 నా పానం తిన్నాడయ్యా నిజంగా, దాని మోకం మండ.
మళ్ళా తిడుతున్నవేమే, మళ్ళా రాత్రికి అట్లనే చేస్తాడు, తిట్టకిగా.
వామ్మో, సప్పుడేకున్నది నయ్యం, ఎవరు జోలికోవద్దిగా.
తెలిసి వచ్చిందా?
నువ్వు తెలుసుకో ఫస్ట్, నీ దవడ పనులన్నీ రాలగొడితే ఇంకోసారి మాట్లాడినట్టు కనబడితే.
నేనేం మాట్లాడగా నువ్వు. రోగం తిరిగింది బిడ్డకు పాపం. అనవసరంగా లతను అన్నందుకు లింగన్న సుక్కలు చూపించిండా. అయితే ఇంకోసారి జోలుకోకుండా అయింది పట్టు. పొలం కాడికి పోయేద్దాం, నీళ్లు పెట్టేద్దాం.
ఏ చిన్న చిన్న గడ్డ ఉండంతి బిడ్డ, గడ్డ అంతనైతే తవ్వేసినాం. మళ్ళీ ఇది పెరగదానే, చూసేలోపు ఎంతసేపు పెరుగుతుంది? చేతికి అందుతలేదు కాదు బిడ్డ, తెరసేపు కూసో అట్లా. అబ్బాయి ఎండ బాగా కొడుతాంది. అవో 3-4 రోజులు పడుతుంది అనుకున్నాం కానీ 2 రోజులనే దగ్గర పడ్డది కదనే అమ్మ. చెట్లు అయితే మంచిగా పచ్చగా ఉన్నాయి. అప్పుడు మా ఆయన ఉన్నప్పుడు అన్న ఊకే వీటికి తవ్వుడు మందేసినా కూడా అంత ఏం చక్కగా ఉండకపోదు కానీ ఇప్పుడేమో మంచిగా నిగనిగా ఉన్నాయేమే. ఇక ఉంటాయి బిడ్డ, ఆ దేవుడు నీకు మంచి చేస్తాడు. నువ్వు అన్నిటికీ ఏడుతున్నావు కదా, నీకేం హాని కలవకుండా నువ్వు పెట్టిన ప్రతి అడుగులో ఆయన తోడై ఉంటాడు. నిజమేనే అమ్మా, నిన్న ఎవరో ఒక పెద్ద మనిషి వచ్చిండు, నీకు రాత్రి చెప్పుదామని అనుకున్నా కానీ నేను అటే నిద్రపోయినా. ఆయన వచ్చి నువ్వెందుకు ఏడుతున్నావు, నన్ను శివయ్యనే పంపిండు అనుకో, నువ్వు ధైర్యంగా ఉండు, నీ పొలంలోనే బంగారం పండుతుంది అని అన్నాడే అమ్మా. అంటే ఇదేనేమో నిజంగా. కష్టపడితే ఫలితం రాకుండా ఉండదవ్వా, ఎన్నటికైనా మన కష్టం ఫలిత్తది. బాపు ఏం చేస్తాడు? ఏ బాపు పాపం ఇయ్యాలంతా నీరసంగా ఉన్నాడు బిడ్డ. ఆ చెట్టు కాడ వండుకోమని చెప్పిన కరెంటు పెట్టి మేమిద్దరం తాగుతాం కానీ నువ్వు వండుకో అని అన్నా. అవునానే, అంత జలుబైనట్టున్నది, ఇవాళ రెండు సూదులన్నీ వేయించాలే. ఆ వేయించాలే బిడ్డ, బాగా దూపైతాంది. నీళ్ళ బాటిల్ పట్టుకరా పోలేవు బిడ్డ పోయి. అటే పోదాం పాయే అమ్మ, ఇక టైం ఎంత అవుతుందో, బుక్కడంత తిందాం పా. పా అవ్వ మరి.
గీనేంది, ఎప్పుడైనా చూసి మందలిచ్చేటోడు ఇప్పుడు మందలిత్తలేడేంది? అయ్యో, గటు తిరిగిండు కదా. ఏమైందే బాపు?
ఏ ఏం కాలేదయ్యా.
అయ్యో, ఎప్పుడైనా చూసి మందలిచ్చేటోనివి ఇప్పుడు చూసి ముఖం అటు తిప్పుకుంటాన్నావు, సప్పుడు చేత్తలేవు కదా.
ఏ సాతనైతలేదయ్యా, అంతా జలుబైంది, ఇక అందుకే ఈడ కూసున్నా చెట్ల కింద చల్ల ఉందని.
అయ్యో అవునా, మరి రెండు సూదులు వేయించుకొని గోళీలు తెచ్చుకుంటే అయిపోవు కదా.
అది బాగా దూరం పోవాలనయ్యా, నడవడానికి కూడా సాతనై పాడైతలేదు. ఇయ్యాల పోవాలి పోయినాక ఇంటికి.
నేను తీసుకుపోవాలా? నే బండి మీద తీసుకుపోతుంది అప్పటికి మరి.
ఏ అద్దయ్యా, నేను పోతా మెల్లగా.
లత చెప్పినట్టున్నది నన్ను ఏమో అడగకని, అందుకే ఈ బాపు ఇట్లా అంటుండు. అయితవైతి. సరే తీయే.
సరేనయ్యా.
అవ్వ, ఈడ చల్లగా ఉంది మంచిగా. పొలానికి నీళ్లు పట్టేదాకా ఈడ కూర్చొని కరెంటు బంద్ చేసి పోదాం.
ఏమైందయ్యా, ఇంకా అట్లనే ఉన్నదా పానం?
ఏ బాగా జలుబైంది.
సూదేయించుకుందు తీయే బాపు అప్పటికి.
ఆ సరేనవ్వా. అయిందా అవ్వ, మీది గడ్డి అయిపోయిందా తవ్వుడు?
ఏ అయిపోయిందయ్యా, గడ్డి బాగేం లేదు ఇక.
పోదామా మరింటికి?
కరెంటు బంద్ చేయవా? పొలం ఒక పక్క వారలేదు కదా, అటే పోతాను నేను ఇల్లు. ఓ పావు గంట ఆగు పోదాం, అది ఆయంత పట్టని.
అవునవును కదా, కూసోర్రిడ సల్ల ఉన్నది.
పాపం లత, లతను చూస్తేనే బాధ అనిపిస్తుంది. అబ్బో, ఇటే చూసింది అయ్యింది.
గీనేది గీడ కూసున్నాడు.
ఈ డాక్టర్ ఏందవ్వా గంత దూరం ఉన్నాడు, నడుచుకుంటూ పోవాలంటే కాళ్ళన్నీ గుంజి పాడైతాయి.
ఓ వానికి ఇంత అంత బలుపు ఉండదే, ఇంటికి రమ్మంటే అస్సలు రాడు.
ఏందో అవ్వా, గీ పిల్లగాడు తీసుకుపోతా అంటుండు గాని నువ్వేమో అద్దు వాళ్ళతోటి అని అంటివి.
అద్దు నానా, ఏం కాదు, మెల్లగా నడుచుకుంటా పోదాం. నేను అత్త తియ్యి, ఇద్దరం కలిసి పోదాం. అద్దు, ఎవరితోటి పోవద్దు. ఎందుకవ్వా, మంచిగానే ఉంటిరు కదా, మళ్ళా గట్ల మాట్లాడబడితివి. ఇప్పుడు కాకున్నా తర్వాత అయినా ఎత్తెత్తరే అమ్మా, ఎందుకు చెప్పు మనకు ఒకళ్ళతోటి. ఏమైంది బాపు? పోదాం పాయే ఇక మెల్లగా కరెంటు బంద్ చేసి.
ఆ సరే పా బిడ్డ.
ప్రేమించడమే పాపం అనిపిస్తావా ఓ ప్రేమ, ప్రేమంటే ఒక శాపం అనుకోనా ఓ ప్రేమ, అవునో కాదో అడిగే వీలే లేదా మౌనమా. లత మాట్లాడితే మంచిగా అనిపించేది, ఇప్పుడు దగ్గరుండి మాట్లాడుకోలేకపోతున్నాం. ఆమె నన్ను ఏం అడగలేకపోతుంది. ఇంతకంటే నరకం వేరే ఉంటుందా? పోనీలే, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. ఆమె ఎవరితోని మాటలు పడకుండా మంచిగా ఉంటే అదే చాలు నాకు, అంతే.
అయ్యో, ఇల్లు లేనట్టున్నారు కదా, తాతతోని మాట్లాడదామని నేనత్తే ఇల్లు పొలం కాడికి వేర్రా ఏంది? ఓ అవ్వో, ఎప్పుడు వస్తారో ఏమో, సాయంత్రం గిట్ల వస్తారు కావచ్చు. ఇక పోతా సాయంత్రం అన్న అత్త. ఆగో అత్త అన్నట్టున్నారు కదా. ఏమైంది నర్సక్క? మీ ఇంటికే పోయి అత్తననే. అయ్యో, ఏమైంది నర్సక్క? ఏం లేదే, నీతోటో పనున్నది, ఓ ముచ్చటగా గురించి మాట్లాడాలి, అందుకే మీ ఇంటికి పోయినా. మేమిప్పుడే పొలం కాడికి వెళ్ళి అత్తన్నం నర్సక్క. అయితే అయితే పార్రవ్వ, ఇంటికి వార్రి, ఇంటికాడ మాట్లాడుకుందురు పార్రి. ఏం మీరు ఇప్పుడు అత్తుర్రేమో, కొంచెం ఆయన కత్త తీయలత. అయ్యో, మేమేమన్నా ఆడ మొద్దులు మోసత్తన్నామా నర్సక్క? పా, వచ్చిందానివి మరిపోతున్నావు. పాపా ఇంటికి పోదాం పా, ఏం మాట్లాడతా అన్నావో మాట్లాడుకుందాం పాలేవు, మళ్ళేమత్తావు పోయి. ఆ సరే సరే తీయే దారి మరి. సో దోస్తులు, చూసి రాన్న మన వీడియో అయితే మళ్ళా కోపానికి వచ్చారు. నరసవ్వ లతతోటి మాట్లాడుతుంది అన్నది కదా, మరి ఎందుకు మాట్లాడలేదని ఆగమయ్యారు. అది రేపటి ఎపిసోడ్ లో వత్తది దోస్తులు.
మళ్ళా ఈరోజు రాలేదేందని కోపం చేయకుర్రి, సరేనా దోస్తులు? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టుర్రి.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని.
బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళా ఎపిసోడ్లో కలుద్దాం.